కోసమే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తుంటాం కనుక వాళ్ళ తాలూకా సమస్యల్ని రెండో అంశం మీద మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ రెండు సమస్యల మీద, ఈ రెండు అంశాల మీద మనం ఎప్పుడైతే పూర్తి స్థాయిలో పనిచేస్తామో మనం ఇంక ఎటువంటి ఆటంకాలు మనకు ఉండవు. ఇక్కడ కార్యకర్తలు, నాయకుల తాలూకు పూర్తి అండదండలు మనకి ఎప్పుడైతే ఉంటాయో ఓటు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆటోమేటిక్గా ఓటు ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అయిందో మనం ఎప్పుడు కూడా విజయం ముందంజలో ఉంటాం. మన తాలూకు ప్రజలకు ఏదైతే మనం చేయాలనుకుంటామో అది చేయడానికి అది ఆస్కారం ఉంటుంది. కనుక ఈ రెండు అంశాలని పూర్తి స్థాయిలో మనం ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ ప్రతి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకులు కూడా ముందుకు నడుస్తారని నా యొక్క ఉద్దేశపూర్వకంగా ఈ యొక్క విషయాన్ని తెలియపరచుకున్నాను. ఈ లేట్ అవుతుందనే సరే ఏదో ఒక చిన్న విషయమైనా నా ద్వారా తెలియపరచుకోవచ్చు అని చెప్పి నేను రావడం జరిగింది. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి జనార్దన్ శ్రీకాంత్ గారికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. అలాగే ఇక్కడ అధ్యక్షత వహిస్తున్నటువంటి సర్వశ్రీ అప్పరాజు గారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ కోసమే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తుంటాం కనుక వాళ్ళ తాలూకా సమస్యల్ని రెండో అంశం మీద మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ రెండు సమస్యల మీద, ఈ రెండు అంశాల మీద మనం ఎప్పుడైతే పూర్తి స్థాయిలో పనిచేస్తామో మనం ఇంక ఎటువంటి ఆటంకాలు మనకు ఉండవు. ఇక్కడ కార్యకర్తలు, నాయకుల తాలూకు పూర్తి అండదండలు మనకి ఎప్పుడైతే ఉంటాయో ఓటు ఆటోమేటిక్గా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆటోమేటిక్గా ఓటు ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అయిందో మనం ఎప్పుడు కూడా విజయం ముందంజలో ఉంటాం. మన తాలూకు ప్రజలకు ఏదైతే మనం చేయాలనుకుంటామో అది చేయడానికి అది ఆస్కారం ఉంటుంది. కనుక ఈ రెండు అంశాలని పూర్తి స్థాయిలో మనం ఎప్పుడు కూడా గుర్తు చేసుకుంటూ ప్రతి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి నాయకులు కూడా ముందుకు నడుస్తారని నా యొక్క ఉద్దేశపూర్వకంగా ఈ యొక్క విషయాన్ని తెలియపరచుకున్నాను. ఈ లేట్ అవుతుందనే సరే ఏదో ఒక చిన్న విషయమైనా నా ద్వారా తెలియపరచుకోవచ్చు అని చెప్పి నేను రావడం జరిగింది. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి జనార్దన్ శ్రీకాంత్ గారికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. అలాగే ఇక్కడ అధ్యక్షత వహిస్తున్నటువంటి సర్వశ్రీ అప్పరాజు గారికి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ముగిస్తున్నాను.